హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. మన దైనందిన జీవితంలో మనం తరచుగా కొబ్బరిని మరియు కొబ్బరికాయలను తింటూ ఉంటాం. దీనిలో చాలా ముఖ్యమైన పోషకాలు మనకు ఉన్నాయన్నమాట. వీటిని తినడం ద్వారా మనం ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు మరియు శరీరంలో ఇవి చేసే మేలులు ఎన్నో ఉన్నాయి. వాటిని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పొటాషియం, ఐరన్, విటమిన్ సి, ఈతో పాటు ఎన్నో ఖనిజాలు కొబ్బరిలో మెండుగా ఉంటాయి. ఇందులో కార్బోహైడ్రేట్స్ తక్కువగాను, ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు ఎక్కువగాను ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యకరమైన కొవ్వులు ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్లను సమతుల్యం చేస్తాయి, నెలసరి ఇబ్బందులను నియంత్రిస్తాయి. కొబ్బరిలోని మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ శక్తివంతమైన యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఇది నోటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అంతేకాదు, ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ వ్యాధి నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. Lauric acid anti bacterial, antiviral, anti fungal గుణాలు వివిధ రకాల వ్యాధులతో పోరాడే శక్తిని శరీరానికి ఇస్తాయి. రక్తహీనతతో బాధపడేవారు రోజు కాస్త కొబ్బరి తిన్నా, కొబ్బరి పాల రూపంలో తీసుకున్న సమస్య దూరం అవుతుంది. అలాగే కొద్ది తగినంత కాల్షియం అందించి ఎముకల బలాన్ని పెంచుతుంది. ఎప్పుడైనా కండరాలు పట్టేసినట్లు అనిపించినా, నొప్పిగా అనిపించినా కొబ్బరితో తయారు చేసిన ఆహారం ఏదైనా తీసుకోండి. దీనివల్ల శరీరానికి తగినంత మెగ్నీషియం అందుతుంది. కండరాలకు తగినంత విశ్రాంతి దొరికి నొప్పుల నుంచి కాస్త ఉపశమనం కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.